హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈరోజు మా ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవతల ఒక జాతర అయితే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ శివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే అయితే జరుగుతుంది. అయితే చూడడానికి అయితే వెళ్తాము ప్రతి సంవత్సరం కూడా, ఈ సంవత్సరం కూడా వెళ్తున్నాము. ఇందుకే ఆ జాతర ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేను మా విహాన్ బాబు మా ఆయన ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాము బైక్ మీద. మేము మధ్యాహ్నం మూడు గంటలకైతే బయలుదేరాము, అందుకే ఎండగైతే ఉంది. ఇక్కడ రోడ్స్ అయితే ముందు అసలు బాగుండి కాదు, ఇప్పుడు రోడ్స్ అయితే బాగున్నాయి. ఇలా కొంచెం దూరం వచ్చేసరికి వాళ్ళే బండ్లు ఆపి అయితే ఇలా చెరుకు రసం అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది. మేమైతే ఒక రెండు గ్లాసులు అయితే తాగాము. రోడ్ సైడ్ నించొని బండి ఆపి మరీ ఇస్తున్నారు, ఇంకెందుకు తాగకుండా ఉంటాను చెప్పండి. చాలా బాగున్నది. ఏదో పట్టుకొని తాగేద్దాం అన్నట్టుగా బండి మీద తాగుదాం అనుకున్నాను కానీ వలిగిపోతుంది. ఇంకా బండి అయితే ఆపి తాగుతున్నాను. ఈ చెరుకు రసం ఎందుకు ఇంత గ్రీన్ గా ఉంది అంటే తొక్కతో పాటు రసం చేస్తారట, అందుకోసం ఇంత గ్రీన్ గా ఉంది. ఈ చెరుకు రసంలో అల్లం పెరుగు కూడా వేశారు, బాగుంది. ఇంకా చెరుకు రసం తాగేసి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. మా ఒడిశా సైడ్ ఎక్కడ చూసినా ఈ చెట్లు పొలాలే కనిపిస్తాయి. ఆంధ్ర సైడ్ ఎక్కడ చూసినా కూడా ఇల్లు ఫ్యాక్టరీలే కనిపిస్తాయి. ఇలా చెరుకు రసం తాగేమో లేదో లస్సీ అయితే పంచుతున్నారు. యాక్చువల్గా నేను లస్సీ అని తీసుకోలేదు, మజ్జిగ అని తీసుకున్నాను. నాకెందుకో అంత నచ్చలేదు. మా విహాన్ బాబుకి నచ్చింది, వాడికి లస్సీ నచ్చింది, నాకు చెరుకు రసం నచ్చింది. ఇంక ఇక్కడ నుంచి అయితే తాగేసి స్టార్ట్ అయ్యాము. ఫ్రీగా ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు ఇస్తున్నారు. ఎవరిస్తారు చెప్పండి. కొంతమంది బండి ఆపి తాగమని ఇచ్చినా కూడా తాగట్లేదు, పాపం వాళ్ళ ఎండలో నించొని అయితే ఇస్తున్నారు. అసలు ఈ జాతర చూడడానికి ఇంత మధ్యాహ్నం ఎందుకు బయలుదేరామంటే ఈ జాతర మళ్ళీ ఆరు అయితే బంద్ అయిపోతుంది, మొత్తం ఎక్కడో అక్కడ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. అందుకే ఇంత మధ్యాహ్నం అయితే బయలుదేరాము. ఒక కిలోమీటర్ ముందు అయితే బండ్లన్నీ కూడా ఆపేస్తారు. అవసరం లేదు పద నేను తీసుకెళ్తాను అనేసి అయితే ముందు అతను తీసుకువెళ్తున్నారు. మా ఆయనకి తెలిసిన వాళ్ళట. డైరెక్ట్ గుడి దగ్గరికే తీసుకెళ్ళిపోయారు. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా గుడి, దగ్గరికి అయితే వెళ్ళి ఆపాము. అసలు నడవలసిన పనే లేదు. ఇప్పుడు కనిపిస్తున్నదే గుడి. ఈ శివాలయం చూడడానికి చిన్నగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కొండలు, ఆ చెరువు అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను జూమ్ చేశాను చూసారా, అక్కడ మనుషులు అయితే చాలా మంది ఉన్నారు. అక్కడ అవన్నీ కూడా గృహాలు అయితే ఉంటాయి. ఎంత మంది ఉన్నారో అవన్నీ కూడా ఎక్కుతున్నారు కొండలు. మాకంత నడిచే ఓపిక లేకైతే మేము వెళ్ళలేదు. ఈ రోజు ఇక్కడ జాతర అవుతుందనేసి అయితే ఇలా రష్గా ఉంది, కానీ నార్మల్ టైంలో ఖాళీగానే ఉంటుంది శివాలయం. ఇక్కడ ఈ బియ్యం చూసారా, వచ్చిన వాళ్ళందరూ కూడా బియ్యం అయితే వేస్తారు. మన సైడ్ అయితే నార్మల్గా డబ్బులు వేస్తారు కదా, ఇక్కడ డబ్బులతో పాటు బియ్యం కంపల్సరీ వేస్తారు. ఇక్కడ నుంచి అయితే మేము ఫస్ట్ ఈ తీర్థం చూడడానికి అయితే వెళ్తున్నాము. నాకు జాతర కంటే మెయిన్ తీర్థం అని వచ్చేస్తుంది. ఆంధ్ర సైడ్ ఏంటంటే తీర్థాలు అంటారు కదా, ఇక్కడ జాతర అని అంటారు. గుడి అయితే అసలు ఖాళీ లేదు. అయితే ఫస్ట్ అలా తిరిగేసి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్దాంలే అన్నారు. ఇక్కడ ఈ స్వీట్స్ చూసారా, చూడడానికి ఎంత బాగున్నాయో. కాజాలు, లడ్డూలు, మిక్సర్లు అయితే భలే అమ్మేస్తున్నారు. ఇక్కడైతే మట్టి వినాయకులు చూస్తున్నాము, చూడడానికి ఎంత బాగున్నాయో. మా ఆయనకి మట్టి వినాయకులు కానీ వినాయకులు అంటేనే చాలా ఇష్టం, మట్టివి ఇవి అని కాదులేండి.
అసలు ఏవైనా కూడా వినాయకులు అంటే పిచ్చి. మా ఇంట్లో దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆ వినాయకుడు టూ హండ్రెడ్ చెప్పారు, వన్ ఫిఫ్టీకి అడిగాము, ఇవ్వనన్నారు. సరేలే మళ్ళీ వచ్చి చూద్దామనేసి అయితే వచ్చేసాము. అసలు ఈ వీడియో నేను ఎందుకు షూట్ చేస్తానంటే ఇక్కడ జాతర అంటే ఎలా ఉంటుంది, ఏంటి అసలు ఫుడ్ ఏముంటుంది అనేసి అయితే మీకు చూపించడానికి అయితే చేశాను. మన సైడ్ జాతర అంటే అన్ని ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. ఇటు సైడ్ మీరు అబ్జర్వ్ చేసినట్టుగా అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా అటుకులు, నువ్వుండ్లు, కొబ్బరుండ్లు, బూర్లు ఇలాంటివి అయితే ఉన్నాయి. గార్లు మన సైడ్ అయితే అసలు ఇవేమి దొరకవు తిందామన్నా కూడా. ఇక్కడైతే దేవుడి ఫోటోలు, ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు. నాకు ఒక పానీపూరి బండి అయితే కనిపించింది. మొత్తం ఆ జాతర మొత్తానికి అసలు స్మెల్ మాత్రం వేరే లెవెల్ వస్తుంది. ఆ చారు ఉంటుంది కదా, చాలా బాగుంది. అయితే వెంటనే అక్కడ నేను పానీపూరి అయితే తిన్నాను. మా విహాన్ బాబు ఐస్ క్రీమ్ అయితే తిన్నాడు. వాడికి బొమ్మలు ఏవో కొనియాలట, అందుకోసం మొత్తం అన్నీ తిప్పేస్తున్నాడు వాళ్ళ నాన్నకి. ఇలా ఏం బాగాలేదు, అన్నీ కూడా వాడు వాడిన బొమ్మలే ఉన్నాయి. అంటే స్పెషల్గా ఏం అనిపించలేదు, అందుకోసం ఏం కొనలేదు మేము. ఇంకా అవన్నీ తిరిగి అయితే అలసిపోయి అయితే కూర్చున్నాము. మా విహాన్ బాబు మక్కుని చూడండి, ఏమీ కొనలేదు తీసుకొచ్చేస్తున్నారు అంటున్నాడు. ట్రక్స్ అయితే ఉన్నాయి ఎక్కువ, ట్రక్ రిమోట్ కార్స్ అయితే ఉన్నాయి. ఇవి రెండు కూడా వాడి దగ్గర ఉన్నాయి. ఉన్నాయి కదా అంటే పర్వాలేదు ఇంకా కొనియండి అంటున్నాడు. ఏదో ఒకటి కొనిపించేసుకోవాలంతే, అసలు ఏం కావాలో వాడికి కూడా తెలీదు. ఇంకా కాసేపు అలా కూర్చొని అయితే గుడికైతే వెళ్ళాము. గుడి లైన్ అయితే తక్కువే ఉంది, ముందైతే చాలా ఎక్కువ ఉండేది లైన్, ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉంది. ఇంకా గుడికైతే వెళ్ళాము. గుడి చిన్నదైనా కూడా చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు వ్యూ చూసినట్టుగా అయితే అసలు వేరే లెవెల్ ఉంటుందబ్బా. ఈ చెరువు ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా దర్శనం చేసుకొని అయితే నేను మా విహాన్ బాబు కాళ్ళు కడుక్కోనికి అయితే వెళ్ళాము. మా విహాన్ బాబు అందులో స్నానం చేసేస్తాను అనుకుంటున్నాడో ఏటో, మొత్తం ప్యాంట్ అంతా చూడండి ఎంత ఎత్తాడో. ఇంకా నేను మా విహాన్ బాబు ఆ చెరువులోకి దిగి అయితే కాళ్ళు అయితే కడుక్కున్నాము. ఎంత చల్లగా ఉందో వాటర్ చూడండి, చెరువు ఎంత బాగుందో, అసలు ఎంత క్లీన్గా ఉందో. నార్మల్గా అయితే అన్నీ వేసేస్తారు కదా ఆ ప్లాస్టిక్ కవర్స్ అని ఇవని, అవి ఏంటి లేదు, చాలా క్లీన్గా ఉంది. మార్నింగ్ టైంలోనే ఒకసారి అయితే వచ్చాము ఈ గుడికి. దీని పక్కన పావురాలు అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళడానికి అయితే లేదు, అంటే చాలామంది వెళ్ళిపోతారు, వాటిని డిస్టర్బ్ చేస్తారు అనేసి అయితే వాటికి వెళ్ళడానికి అయితే లేకుండా చేశారు. చిన్న చిన్న పావురాలు అసలు ఎన్ని ఉంటాయో, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడి నుంచి దర్శనం అయితే అయిపోయింది. మేము ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాము. అసలు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన సైడ్ అయితే ఇలాంటివి ఉండవు కదా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.